లక్షలాది మంది కార్యకర్తల ఆశయాలు, ఆత్మీయతలు మిళితమైన పార్టీ Telugu Desam Party అని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కొనియాడారు. ఉదయగిరి నియోజకవర్గంలోని మండలాల, గ్రామాల, బూత్ల నూతన కమిటీల ప్రమాణ స్వీకారానికి నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయా కమిటీలచే ప్రమాణ స్వీకారం చేయించారు. పార్టీ కోసం ఎన్నో కష్టాలు పడిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి తగిన గుర్తింపు, గౌరవం దక్కేలా తన కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పదవులు పొందిన నాయకులు ఆ పదవులను అలంకారప్రాయంగా కాకుండా ప్రజాసేవకు సాధనంగా చూడాలని, నిత్యం ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నూతనంగా బాధ్యతలు చేపట్టిన కమిటీలకు సూచించారు.
అది కాదు, మీకు తెలిసే ఉంటుంది, వరికుంటపాడు మండలంలో మనకు అత్యధికంగా మెజారిటీ ఇచ్చిన మండలం అది. మన ఎలక్షన్స్ లో వారి నాయకత్వం అంతకుముందు కానీ ఇప్పుడు కానీ వారి నాయకత్వం ఇంకా బలపడాలని, వారు కూడా ఇంకొకరికి అవకాశం ఇవ్వాలని, వారికి ఇవ్వాలని ఆయన కూడా ముందుకు వచ్చారు. అయినా కూడా మనమే చెప్పి అలా లేదు, మీరు మీరే ఉండండి, ఇప్పుడు మేము ఉంటేనే ఈ కొంత మనం పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకుని ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్పి వారికి కూడా నేను సూచన చేసి అలాగే వారిని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. వారు ఈ ఉదయం వరికుంటపాడు మండలాన్ని ఇంకా మన పార్టీ బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, వారికి కూడా వరికుంటపాడులో ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరం కూడా మనం ఆశీర్వాదం తెలిపి మనం ప్రశంసించి వారిని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. యువ యువత ఇంకొకరికి అవకాశం ఇచ్చి ఒక యువ నాయకుడిని ప్రోత్సహిస్తున్నందుకు ఎక్స్పీరియన్స్ తెప్పించేదానికి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఇంకా డౌన్ చేయి, డౌన్ చేయి. చాలు.
అలాగే కలిగిరి మండలం, మనం కలిగిరి మండలం కొంత టైం తీసుకోవాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే ఆరు మండలాలు నేను స్వయంగా తిరిగాను, కానీ కలిగిరి ఉదయగిరి మండలాలు స్వయంగా తిరగలేకపోయాను. ఇంకా కూడా అవి రెండు కూడా ఈ నెలాఖరు లోపల తిరిగి ఒకసారి ఫినిష్ చేసి అక్కడ విలేజ్ కమిటీలు కూడా దగ్గర నుండి చూసి ఇబ్బంది లేకుండా చేయడానికి అని చెప్పి కలిగిరి మండలం ఆపడం జరిగింది.
రాజు.
అలాగే నాకు నెక్స్ట్ వస్తే దొత్తుల వింజమూరు మండలం, వింజమూరు మండలంలో కన్వీనర్ గా గూడా నర్సారెడ్డి గారిని పెట్టడం జరిగింది.
అంటే పట్టుకో.
బాబు గారు బూత్ కన్వీనర్ కూడా ఐవేరియస్ కాల్ రావడం జరిగింది. బూత్ కన్వీనర్ కూడా ఇక్కడ కరెక్టా కాదా అని వాళ్ళకి సపోర్ట్ ఉందా లేదా అనే విధంగా అన్ని చెక్ చేయడం జరిగింది. కాబట్టి ఒక డెమోక్రటిక్ వేలో అన్ని కూడా జరగడం జరిగింది. సో మీరు Telugu Desam పార్టీలో ఎప్పుడు కూడా దానికి లోటు లేదు. క్రమశిక్షణకు కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరుపుకోవడం కానీ దానికి ఎప్పుడు లోటు లేదు, మీకు తెలిసే ఉంటుంది పార్టీ గురించి. అలాగే ఇక్కడ మన సీనియర్ నాయకులు వింజమూరులో మన రఘురాజ్ రెడ్డి గారు చాలా సర్వీస్ చేస్తున్నారు. చదువుకున్న వ్యక్తి, ఎంతో సర్వీస్ చేశారు. ఆయన కూడా సీనియర్ నాయకులుగా నాతో పాటు ఉండి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కూడా నాతో పాటు ప్రయాణం చేస్తారు. వారికి కూడా చాలా బాధ్యతలు ఉన్నాయి రాబోయే రోజుల్లో. వారికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. వారికి అవకాశం ఇచ్చి.